ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ పునరుత్థాన దిన శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవాళి పాప పరిహారార్థమై సిలువలో ఆయన రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి మూడవ రోజున మరణమును దానికి కారణమైనటువంటి పాపమును జయించి ఆయన లేచినట్లుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. ఈ దినము మానవాళికి లేదా చీకటి కోరల్లో చిక్కుకున్నటువంటి, మరణపు కోరల్లో చిక్కుకున్నటువంటి మానవాళికి వెలుగును ఇచ్చినటువంటి దినము, జీవపు వెలుగును అనుగ్రహించినటువంటి రోజు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనములో, దేవుడు ప్రభువును లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును అనే గొప్ప నిరీక్షణతో కూడిన మాటను మనకు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మరణమును జయించాడు, ఆయన సమాధిని జయించాడు, ఆయన మనకు విమోచన అనుగ్రహించాడు అన్న సంగతి లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇది మరణమును ఓడించి, మరణమును జయించి, మరణమును చంపి ఆయన లేచినటువంటి ప్రక్రియ అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది మనకు ఒక గొప్ప నిరీక్షణ ఇస్తుంది. మనం చనిపోయినప్పటికీ ఆయన మనలను తిరిగి లేపుతాడనే గొప్ప నిరీక్షణతో మనం జీవిద్దాం. ఆ ఈ మాటలు చెప్పుకుంటూ పౌలు జ్ఞాపకం చేసేటువంటి విషయం ఇరవయో వచనంలో, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. కనుక ఈ లోకంలో జీవించినంత కాలం కూడా యేసుక్రీస్తు వారు తిరిగి వచ్చే వరకు మనము బ్రతికున్నంత కాలము ఈ దేహముతో దేవుణ్ణి మహిమపరిచే వారంగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధాన శక్తి మన జీవితాల్లో పనిచేయునుగాక. God bless you. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దినమందు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు వారి యొక్క పునరుత్థానాన్ని మేము జరుపుకొనుచుండగా ఈ పునరుత్థానము మా జీవితాల్లో గొప్ప నిరీక్షణ ఇచ్చినదిగా ఉంచినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ, ప్రభువా, కృతజ్ఞత కలిగిన జీవితాలు మేము జీవిస్తూ మా దేహములు నీవని మేము గ్రహించి ప్రభువా మీ మహిమ కోసం మేము బ్రతకటానికి కృపనిమ్మని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.